భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన వివేకానందుడు అందరివాడని టీపీసీసీ సభ్యులు కేడం లింగమూర్తి గారు అన్నారు. శుక్రవారం రోజున స్వామి వివేకానంద 161వ జయంతిని పురస్కరించుకుని హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రియాంక గాంధీ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పీసీసీ సభ్యులు కేడం లింగమూర్తి కుల, మత, జాతి, లింగ భేదం లేకుండా సకల జనుల శ్రేయస్సు కోరిన స్వామి వివేకానంద జీవితం భావితరాలకు ఆదర్శమని అన్నారు. అంటరాని తరం, మూఢనమ్మకాలతో నిరాశ నిస్పృహలతో ఉన్న దేశ పౌరులను తన ప్రవచనాలతో మార్గం చూపిన మహనీయుడని అన్నారు. భారతీయులు సనాతన ధర్మం, ఆధ్యాత్మిక జీవన విధానం, దేశ ఔన్నత్యం గురించి ప్రపంచానికి చాటి చెప్పడం జరిగినదని తెలిపారు. Husnabad municipal floor leader Shrimati Chittari Padma Ravinder గారు, రాష్ట్ర బీసీ కమిటీ మెంబర్ మహమ్మద్ హుస్సేన్ గారు, మున్సిపల్ కౌన్సిలర్లు శ్రీమతి బుక్యా సరోజన, వల్లపురాజు, శ్రీమతి పున్నా లావణ్య సది, హుస్నాబాద్ మండల బీసీసీఎల్ అధ్యక్షుడు పోతుగంటి బాలయ్య, ఎస్టీసెల్ మండల అధ్యక్షుడు లావుడియా బికెనాయక్, కిసాన్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు హనుమల్ల శ్రీకాంత్ రెడ్డి, మైనారిటీ సెల్ మండల అధ్యక్షుడు Mohammed Shabbir, single window vice chairman Egdidi Ailaiah, నాయకులు వెన్నరాజు, బురుగు కృష్ణస్వామి, బొంగోని శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సేవలు చేసిన నెహ్రూ ముని మన్మరాలు, నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ అయింది ప్రైమ్ మినిస్టర్, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ అయింది. మరి వాళ్ళ ఇంటికే ప్రధానమంత్రి పదవి 10 సంవత్సరాలు వచ్చినా ఒక ఎకనామిస్టును మన్మోహన్ సింగ్ను పెట్టారు. గడ్డి పూసతో సమానమని పదవులను మేము రాజీనామా చేసినామని టీఆర్ఎస్ వాళ్ళు చెప్తాను. అంటే గడ్డి పూసగాన్ని ఇంకా చిన్నగా చూసి వాళ్ళ ఇంటికి ప్రధానమంత్రి వాళ్ళ వాకిట్లో నిలబడ్డ సోనియా గాంధీ తీసుకోలే, రాహుల్ గాంధీ తీసుకోలే, ప్రియాంక గాంధీ తీసుకోలే. తీసుకోక ఒక ఆర్థికవేత్తను పెడితే భారతదేశం వందల కోట్ల రూపాయల అప్పులై మరి భారతదేశంలో విదేశీ మారక ద్రవ్యం లేక మన దేశంలో ఉండేటువంటి బంగారం అంతా ప్రపంచ బ్యాంకులో కుదబడి ఉన్నటువంటి పరిస్థితులలో మన్మోహన్ సింగ్ను పివి నరసింహారావుని ముంగడ పెడితే ఇలా దేశం ప్రపంచంలో ఒక పెద్ద దేశంగా కనపడతారు. మరి అలాంటి వారసులైనా మరో ఇందిరాగాంధీ పోలికలతో ఉన్న ప్రియాంక గాంధీ 52వ పుట్టినరోజు. మరి ఆమెకు ఇక్కడి ప్రజలకు మన భూమికి ఒక అవినాభావ సంబంధం ఏర్పడ్డది. నవంబర్ 24వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఓట్ల ప్రచారానికి స్థూపం దగ్గరికి వచ్చి ఆమె ఇక్కడి విషయాలను చాలా తెలుసుకొని మనకెటు 50-60 కిలోమీటర్ల దూరాన ఎలాంటి పెద్ద దవాఖానాలు లేవని తెలుసుకొని మనకు మన కేసీఆర్ తెలవలేదు. బీజేపీలో ఢిల్లీ ఉన్న ఆయన అక్కడ బేటీ పడావో బేటీ పడావో విగ్రహం పెట్టించాడు, కానీ ఇక్కడ వాళ్ళకు వైద్యం అందుబాటులో లేదని ఆయన కూడా తెలుసుకోలేకపోయాడు. కేవలం ఒక చిన్న ఏజ్లో ఉన్నటువంటి ఒక అమ్మాయి తెలుసుకొని అక్కడ స్థూపం దగ్గరికి వచ్చి ఇక్కడ మెడికల్ కాలేజీ కట్టిస్తాము కాంగ్రెస్ గెలిస్తే అని చెప్పడం జరిగింది. మరి మన ఎమ్మెల్యే మన మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు దాదాపుగా మెడికల్ కాలేజీకి 50 ఎకరాల స్థలాన్ని కేటాయించిండు మిర్యాలగూడ అవతల.
ఇంకొక నెల 2 నెలల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి పునాది చేస్తాడు. 300-400 కోట్ల రూపాయల విలువ చేసే మెడికల్ కాలేజీ, 100-200 మంది పిల్లలు చదువుతారు. అందులో మన సామాన్యమైన కుటుంబాలలో కూడా డాక్టర్లు విద్య చదివే అవకాశం ఉంది. మళ్ళా 300-400 బెడ్లతో ఇక్కడనే గుండె ఆపరేషన్లు హైదరాబాద్ ఎక్కువ జరిగేటి, ఈయనే జరిగే ఒక పెద్ద హాస్పిటల్ కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా బ్లడ్ బ్యాంక్ లేదు ఇక్కడ. ఏంటి ఏంటో చేసినామని వాళ్ళు చెప్తా అంటారు. మళ్ళీ నాకు ఎవరిని విమర్శించే ఉద్దేశం లేదు. కానీ ముఖ్యంగా ఈ ప్రాంతం కోసం ఒక ప్రాజెక్టు చేస్తే ఆ ప్రాజెక్టు కట్టలేదు. దానికోసం ఊరూరు గొర్రెలు కోసుకొని తిన్నారు, ఊరూరు జెండాలు దండలు వేసుకొని తిరిగారు, ఊళ్ళూళ్ళ నిరాహార దీక్షలు పట్టారు. అధికారం ఉన్న వాళ్ళే నిరాహార దీక్షలు పట్టారు. కాబట్టి ప్రజల వాళ్ళని పక్కకు పెట్టారు. మనకు మెడికల్ కాలేజీ వస్తుంది, మనం మెడికల్ కాలేజ్ చేసుకోవాలి. కేంద్రంలో కూడా మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అక్సెప్ట్ చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఒక్కరిది కాదు, అందరిది. కాబట్టి కాంగ్రెస్ వస్తేనే అందరికి వస్తుంది. ఈ దేశంలో ఇంకా పేదోళ్ళు ఉన్నారు. ఒక రోజుకు 40 కోట్ల మంది ఆహారం లేకుండా ప్రపంచంలో 7వ దేశం 3వ దేశంగా మారిపోయింది. సోమాలియా తర్వాత భారతదేశం కూడా ఉంది. ఎంత బాధాకరమైన విషయం. మన ప్రధానమంత్రి 5 లక్షల 6 లక్షల బట్టలు వేసుకొని ఒక పెన్నే 1,07,000 రూపాయలు పెట్టుకొని తిరుగుతాడు. కానీ ఈ దేశంలో 40 కోట్ల మంది అన్నానికి ఏడుతారు. మరి మేము మార్చినాం, మేము మార్చినాం అంటే ఏం మార్చారు మీరు? మీరే మారిపోయారు అని తెలియజేస్తూ వారి పుట్టినరోజు సందర్భం కూడా వారు మనకు ఒక పెద్ద వరం ఇచ్చారు, ఈ ప్రాంతానికి పెద్ద అభివృద్ధికి అవకాశం ఇచ్చారు అని తెలియజేస్తూ మరి వారి పుట్టినరోజు సందర్భంగా.